స్టెప్ గురించి చూసుకుంటారు కానీ మనకు కూడిపెట్టిన వాళ్ళు వీళ్ళని ఎవడు పట్టించుకోడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది మనం ఇప్పుడు మన లెక్కను చూస్తే నేను ఈ ముప్పై రెండేళ్లలో కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఉంటా, నేనే అపాయింట్మెంట్ చేసుకోవడం కానీ.
హ్మ్. అవును. హ్మ్.
ఎంతమంది నాతో టచ్లో ఉన్నారు, పని చేశాను చేయించుకున్నాడు అనుకుంటారు, అంతే తప్పించి ఏముండదు.
అదే కదా! హ్మ్. అంతే కదా! హ్మ్.
ఉద్యోగాల్లో ఉండే సహజసిద్ధమైనటువంటి కాన్సెప్ట్ అది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా కాకపోతే ఏంటంటే వీళ్ళు ప్రెషర్ ఇప్పుడు బిగిన్ చేస్తే కనీసం నాకు తెలిసి రేపు దీపావళి కన్నా కనీసం ఒక్కడి అన్న తీసుకుందాం అంటే విపరీతమైన ప్రెషర్ చేస్తే తప్పించి ఇవ్వరు వీళ్ళు అన్న ఉద్దేశంతో రోడ్లు ఎక్కుతున్నారు.
అది. హ్మ్. హ్మ్.
ఒకటి ఇవ్వగానే వెంటనే పాలాభిషేకాలు బిగిన్ చేస్తారు, పూలాభిషేకాలు బిగిన్ చేస్తారు, అయిపోతుంది అంతే
అవును. ఆ! అంటే అందులో గూడా టీడీపీ వాళ్ళ బ్యాచ్ ఉంటారు కాబట్టి చేయిస్తారు ఖచ్చితంగా.
చేస్తారు, ఇక ఆటోమేటిక్గా అయిపోతుంది, ఇంకేముంది అక్కడ బేసిక్గా.
హ్మ్. హ్మ్. కా కానీ ఇదొక భారం అవుతుందా సార్ ప్రభుత్వానికి? అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద నోరు విప్పకపోవడం. ఆహ్, ఇప్పుడెందుకు అనవసరంగా మాట్లాడడం అందుకేమైనా సైలెంట్‌గా ఉంటున్నారా?
ఇప్పుడు అసలు పరిష్కారాలు ఎవరి చేతిలో ఉన్నాయండి? కంప సరిగ్గా కూర్చోబెట్టి మాట్లాడి ఇది చెయ్యము ఇది చెయ్యలేము అని చెప్పేశాడు jagan, మొహమాట పడకుండా చెప్పేశాడు.
అంటే ప హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చెప్పిన దానికి అతని శత్రువుగా చూసుకున్నాడు.
హ్మ్.
వీళ్ళు అట్ట చెప్పరు, సాగదీస్తూ ఉంటారు.
హ్మ్. ఆ! ఈళ్ళెందుకు చెప్పరంటే మేము చేస్తామని వచ్చారు వీళ్ళు. వీళ్ళెలా చెప్తారు?
వాళ్ళు చేస్తామని వచ్చారు, సిపిఎస్ ఉంది చేస్తామని వచ్చి సిపిఎస్ రద్దు చేస్తామని వచ్చి సిపిఎస్ రద్దు చేస్తాం కానీ ఓపీఎస్ మా వల్ల కాదబ్బా అని చెప్పేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ముందన్నాము. మా వల్ల కాదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్టేట్‌మెంట్ ఇచ్చారప్పుడు.
అదే అనేది అది నిర్మోహమాటంగా చెప్పేయడం అతని నైజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చెప్పడం వీళ్ళకి నచ్చల, వీళ్ళు అట్లా కాదు. ఇప్పుడు అసలు సిపిఎస్